హలో అండి, welcome back to Siri talks world. ఎలా ఉన్నారు అందరూ? మా నాన్నతో పొలం దగ్గరికి వచ్చాను. నేను అంతకుముందు పోస్ట్ చేసిన వీడియోలో నాన్నకి కన్ను ఆపరేషన్ అయిందని చెప్పాను. అది ఇంకెవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఈ రోజు వరకు 11 డేస్ అవుతుంది ఆపరేషన్ అయి. డాక్టర్ 5 డేస్ తర్వాత ఏ వర్క్ అయినా చేసుకోమన్నాడు, కానీ మేము వద్దన్నాం. పొలం పనులు చూసుకోవడం మేము ఉన్నప్పుడు మేమే చూసుకుంటామని చెప్పేసి. సంక్రాంతి పండగ తెల్లవారే అయింది ఆపరేషన్. నేను ఒక 5 డేస్ ఉన్నాను. నా తర్వాత చెల్లి వచ్చింది. చెల్లి వెళ్ళిన తర్వాత మళ్ళీ మొన్న సాటర్డే వెళ్ళాను. మా నాన్నకి కొడుకులు లేరు అనే ఫీలింగ్ని ఎక్కడా కూడా మేము రానివ్వలేదు. ఒక కొడుకు కంటే ఎక్కువగా చూసుకుంటున్నాం మేము. పాలు పితకడం, కరెంటు పెట్టడం, పొలం పనులు చూసుకోవడం అన్నీ ఆ 10 డేస్ మా చెల్లి నేనే చూసుకున్నాము. కానీ చాలా తృప్తిగా ఉంది మాకు. మా అమ్మ నాన్న మా కోసం ఎన్నో త్యాగాలు చేసి మమ్మల్ని పెంచారు. వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు ఈ మాత్రం చేయలేమా? ఇలా వాళ్ళకి సేవలు చేస్తున్నందుకు ఆనందంగా ఉంది. ఇదిగో ఇదంతా మా పొలమే. ఈ పొలం పనులు కూడా నాటు వేయడం, వరిలో కలుపు తీయడం ఇలాంటివి కూడా మేము చూసుకున్నాము. ఆ వీడియోస్ కూడా డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, చూడండి. కానీ ఇక్కడ ఇలా ప్రకృతిలో టైం స్పెండ్ చేయడంతో ఆ ఆనందమే వేరుగా ఉంటుంది. చుట్టూ పక్షుల కిలకిలలు, సెలయేళ్ల చప్పులు, ఆహ్లాదంగా ఉంటుంది మనసుకి. అబ్బో, ఈ ప్రకృతిని వర్ణించడం మన తరం కాదు. చుట్టూ పచ్చ తివాచీలు పరిచి తన ఒడిలోకి రారమ్మని పిలిచినట్టుగా ఉంటుంది. ఇదిగో ఇక్కడ చూడండి, మా నాన్న పొలం దగ్గర ఎల్లిగడ్డ మడులు పెట్టాడు. ఈ పంట మంచిగా రావాలే కానీ, అంటే ఎల్లిగడ్డలు భూమిలో మంచిగా ఊరితే మాత్రం మా నాన్న వాళ్ళకి, మాకు, మా చెల్లి వాళ్ళకి సరిపడా ఎల్లిగడ్డ వస్తుందంట. ఈ విషయం నాకు మా నాన్న చెప్పాడు. మీరు కూడా కోరుకోండి మంచిగా పంట రావాలని, ఎందుకంటే అసలే ఎల్లిగడ్డలు బోల్డ్ రేట్లున్నాయి. నేను కూడా ఆ దేవుణ్ణి కోరుకుంటాను మా పంట మంచిగా రావాలని చెప్పేసి. ఇక ఇక్కడికి వచ్చేయండి, మా నాన్న మిర్చి తోట కూడా పెట్టిండు మా కోసం. ఇదంతా మిర్చి తోటనే. ఇప్పుడే ఈ మిరపకాయలు పండ్లకు వచ్చేసినాయి. మనం పచ్చికాయలని తెంపకుండా ఇలాగే ఉంచేస్తే పండ్లకు వస్తాయి. ఈ పండ్లని తెంపి ఎండబెట్టి గిన్నెకి వేస్తారు కారం పొడి కోసం. అప్పుడు స్వచ్ఛమైన కారం పొడి మా సొంతం అయిపోద్ది. ఇది కూడా సేమ్ మా అమ్మ వాళ్ళకి, మాకు, మా చెల్లి వాళ్ళకి 1 ఇయర్ ఫుల్గా సరిపోద్ది. మా కోసం బాగా ఆలోచిస్తారు మా అమ్మ నాన్న. సిటీలో ఉంటే ఎన్ని కొంటారో, అసలు డబ్బులు సరిపోతాయా మీకు అని చెప్పేసి వాళ్ళకి వీలైనంతగా న్యాచురల్గా ఇలా పండించి మాకు పంపిస్తారు. బియ్యం కూడా, బియ్యం, పసుపు, కారం, కూరగాయలు ఇలా వాళ్ళు పండించినవన్నీ కూడా మాకే సొంతం. చూసారా, మేము ఎంతటి అదృష్టవంతులం ఇలాంటి మా అమ్మ నాన్న మాకు రావడం. సో ఇదండి ఈనాటి వ్లాగ్. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియోస్ అనేది యూట్యూబ్ ప్రమోట్ చేయగలదు. అందుకే ఇంతగానం లైక్ చేయండి అని చెప్పాల్సి వస్తుంది. మళ్ళీ మరొక వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ అండి. Keep smiling.